జీవితాల్లో కూడా కష్టపడే తత్వం లేకపోతే ఉన్నత స్థాయికి మనం చేరలేం. చాలామంది అనుకుంటూ ఉంటారు ఉన్నత స్థాయికి రావడానికి చాలా అడ్డుదారులు దొరుకుతూ ఉంటారు కదా, చాలా ఉన్నత స్థాయికి. కానీ జాగ్రత్తగా గమనించండి, దేవుడు ఒక్కసారి ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎన్నటికీ కూడా తొలగిపోదు, కరిగిపోదు. ఎప్పుడైతే మన సొంత జ్ఞానంతో, మన సొంత ఆలోచనలతో, మన సొంత ప్రతిభతో మనము ఒక ఆశీర్వదించబడాలని ఆశీర్వాదాన్ని తెచ్చుకుంటామో ఆశీర్వాదం ఎప్పటికీ కూడా నిలవబడదు. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ప్రియమైన వారలారా, జాగ్రత్తగా గమనించండి. ఇంకొక మాట చెప్తాను, ఆశీర్వాదం ఎప్పుడు కూడా మనకి మనుషుల ద్వారా రాదు. ఆశీర్వాదం ఎప్పుడు కూడా దేవుని నుండే వస్తుంది మనకి. హల్లెలూయా. మనుషుల వైపు చూడకండి, ఈ లోకం వైపు చూడకండి. నన్ను ఎవరో వచ్చి నన్ను పైకి తీసుకొస్తారనో, లేదు నన్ను ఎవరో ద్వారా నేను ఆశీర్వదించబడతానో, లేదు ఈ లోకం ద్వారా నేను ఆశీర్వదించబడతానో అని కాదు. ఘనత ప్రభావములు అన్నీ కూడా మనకి ఘనతని కానీ ప్రతి విలువని కానీ మనకి అన్నీ కూడా ఇచ్చేది దేవుడే. దేవుడు అనుకుంటే చిటికలో నీ యొక్క పరిస్థితిని మార్చివేయగలడు. హల్లెలూయా.